అన్న వద్దానా ఇదంతా నాకు ఎవరిది ఈరోజు సునీల్ కాకపోతే అసలు ఏ చెప్తూ నువ్వు ఊరుకుంటే
అది చేసింది ఏదో చేసేసినా మళ్ళా చెయ్యా ప్లీజ్.
ఇవాళ వచ్చేసి ఏంటంటే ఖుషి అయితే చాలా రిక్వెస్ట్ చేస్తుంది అనమాట. సో వీళ్ళు ఎయిట్ డేస్ నుంచి మజాక్ మజాక్ లా సీరియస్ అయిపోతారు.
అన్న ఆమె గురించి అని చెప్పి నేను బండి తీసుకొని వెళ్ళిపోతాను.
ఎందుకో ఏమిటో ఎంతమందిలో ఉన్న
నువ్వు ఎవ్వంతో తిరుగుతావు తిరుగు, నేను నిన్ను టార్చర్ చేస్తాను, నేను ఏం చేస్తాను, నా జాగాలో నేను ఉంటున్నా, నా పని తప్పు. ఇది
మొత్తం నీ వల్లనే, మొత్తం నీ వల్లనే, మొత్తం నీ వల్లనే.
మాట్లాడుతున్నావు
ఎందుకు
వద్దంటుండగా వద్దంటుండగా ఎందుకు
హర్ష ప్లీజ్, హర్ష సారీ.
ప్లీజ్ నేను వాళ్ళ ఫ్రెండ్ కదా, వాళ్ళతో మాట్లాడుకో, నీకు నాకు సంబంధం ఏంది?
ఎందుకు మాట్లాడలేను?
నీ నువ్వు ఎవరు పోయి నన్ను అడగనీకి?
వాళ్ళ ఫ్రెండ్ని
వాళ్ళ ఫ్రెండ్ అయితే ఆమెతో మాట్లాడు, నాకు నీకు నాకేమైనా సంబంధం ఉందా?
ఎందుకు మాట్లాడాలి?
నీకు అప్పుడే చెప్పినా కూడా ఇవన్నీ చేయొద్దని.
నీకు నాకు సంబంధం ఉందా? ఏ ఇవన్నీ ప్రీ ప్లాన్ చేసుకొని వచ్చి ఇవన్నీ నా దగ్గర చేయకు.
ప్రీ ప్లాన్ నువ్వు ఏది కావాలో చెప్పకు.
ఒక్క నిమిషం కాదు, కాలేజ్ కాదు, మొత్తం తలగబెట్టేస్తా నేను, చూస్తావా? ఏందన్నా ఇది నువ్వు ఫోన్ చేసినందుకు వచ్చిన ఓడో చేయలు లేపుతురా నాలు.
అరే ఓరు ఓరు ఓరు
ఆగా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆగు, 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 ఆగు.
ఎందుకు ఆగుతా?
వదిలేసేయ్, వదిలే అన్న కదా.
అరే so welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి ఏంటంటే ఖుషి అయితే చాలా రిక్వెస్ట్ చేస్తుంది అనమాట. సో వీళ్ళు ఎయిట్ డేస్ నుంచి మజాక్ మజాక్ లా సీరియస్ అయిపోతారు. అంటే అందుకే నాకు కొన్నిటికి నచ్చవు అనమాట, ఇట్లాంటివి చేస్తేనే నాకు కొన్ని నచ్చవు. అనిల్తోని ఖుషి వీడియో వేసింది, ఈమెది కూడా అంతే తప్పు ఉంది. ఈమె చెప్పేయాలి కదా అనిల్ నేను చెయ్య వీడియో అని. అనిల్ ఇంకా హర్ష కొట్లాడుకుంటారు, అంటే వాళ్ళు మాట్లాడుకోవాలి, వాళ్ళు బాగానే ఉండి ఈమెకి సతాయించడం ఎంతవరకు కరెక్ట్? ఈమె వచ్చేసి అన్న మాట్లాడిపి మాట్లాడిపి నేను మాట్లాడిపించినా కానీ వీళ్ళకి అండర్స్టాండింగ్ లేనప్పుడు మనం ఏం చేయలేం. సో వీళ్ళందరూ ఏం చేసారు అంటే ఇగో ఇవి ఈమె నా మాట ఏంటంటే వాళ్ళ కాలేజ్ ఫ్రెండ్స్ వీళ్ళని పట్టుకొని వచ్చి ఆ హర్ష కన్విన్స్, ఇగో నా పని అయితే నేను పిలిపిస్తాను, మాట్లాడిపియడం నీ పని, నువ్వు చేయాలి.
వాళ్ళిద్దరు ఆయన మాట్లాడాడన్నా.
ఎవరా అరే ఇగో ఏదైనా
అరే మీరు క్లోజ్ ఉంటారు కదరా.
ఎంత క్లోజ్ ఎన్నిసార్లు అని చెప్పాలి నేను ఇంకా ఆయనకి.
ఎవరికైనా నేను నువ్వు చెప్పు, ఒకరు కలిపియడం మంచి పని, అర్థమైందా? వాళ్ళు కొట్లాడుకురు అని చెప్పి నువ్వు మళ్ళా నువ్వు ప్రామిస్ నెక్స్ట్ టైం ఎవరితో చేయాలి,
ఈమె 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 కూడా అంతేనే ఉంటది.
చెయ్యా
ఎవరితో
చేసుడే చేయలే
ఈమె. ఆయనకి ఇంకా
చేయలేపని అంటే ఆయన కూడా కొడుతుండు కదా, ఆయన
ఏమన్నా
కొడుతూనే కొడుతుండ ఆయన.
కొడతలేడా? మళ్ళా ఒక్కటి పోయి ఒకటి అవుతుంది. నేనైతే ఒకటే చెప్తున్నా అన్న, ఇగో ఇప్పుడు నేను ఉన్నా అనుకో, రేపటి రోజు కొట్లాడుకున్నా అనుకో, నీ వల్ల నేను కలిసిన అంట, నేను ఫోన్ చేసి పిలిపిస్తా. ఏం కన్విన్స్ చేసేది మీరు కన్విన్స్ చేయరు, నువ్వు ఎప్పుడు నువ్వు చెప్తే వింటాను, నువ్వు ప్రామిస్ చేయించుకొని చేయించుకో, సరేనా?
నేను చెప్తా అన్న.
ఇంతవరకు అయితే నేను సపోర్ట్ చేస్తాను, ఓకే?
ఓ మీరు కూడా మెల్ల మెల్లగా చెప్తుర్రు అన్న.
మళ్ళీ నెక్స్ట్ టైం నువ్వు కొంచెం గట్టిగా మాట,
మీరు
చెయ్యా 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 ఏం చెయ్యా.
నాకు ఒక ఎవరితో రీల్ చేసి అది. ఇప్పుడు చూడండి వాళ్ళ బాండింగ్ అనిల్ ఇంకా హర్ష బాగానే ఉంటారు. ఆ మధ్యలో మొన్న అయితే చాలా సీరియస్ అయిపోయింది. ఆడ క్రికెట్ ఆడుతున్నాం కానీ వీళ్ళు కొట్లాడుకుంటారు, అట్లాంటి సిచ్యువేషన్ అవుతుంది. ఏది ఉన్నా అండర్స్టాండింగ్ చేసుకుంటూ ఉంటేనే మంచిగా ఉంటుంది. సో హర్షకు ఫోన్ చేయి. హలో హర్ష, ఈడ మన ఇదేంది యాదగిరి వాళ్ళ ఇంటి దగ్గరికి రా. కొంచెంసేపు కాదు, నాకు అర్జెంట్ పోయేది, నువ్వు వస్తే నేను వెళ్ళిపోతా అట్లా అని జల్లిరా.
మాట్లాడుకో అన్న.
తాగుతురా, కొట్లాడుకోకండి, ఏదన్నా నీటే.
నేనకు చెప్పా, ఆయనకు చెప్పానా?
నీళ్ళు తాగు, నేను నీళ్ళు తాగుతున్నా, నీళ్ళు తీసుకో.
A few moments later.
అన్నాడు.
ఇట్లా బండి పక్కన పెట్టు ఒకసారి.
రమ్మన్నా
దా
ఏం హర్ష
అన్న ఏదో ఒకటి.
అన్న, ఆమె గురించి అని చెప్పి నేను బండి తీసుకొని వెళ్ళిపోతాను.
ఎందుకో ఏమిటో ఎంత మందిలో ఉన్నా
వాళ్ళ దోస్తులు కూడా వచ్చిరన్న మాట్లాడనికి.
ఏం మాట్లాడతారన్న మీరు?
ఏం కన్విన్స్ చేద్దామని ఆమె సఫర్ అవుతుందన్న, మీరు నువ్వు మాట్లాడకపోతే
కన్విన్స్ ఏందన్నా అన్న? అన్న ఆమె గురించి అని చెప్పు, నేను పోతాను.
మాట్లాడు హర్ష. ఇగో
ఆగన్నా, ఇగో.
ఎన్ని రోజులు ఆమె సారీ చెప్తుంది కదా హర్ష,
ఏందని రోజులు అన్న? అన్న నాకు ఇష్టం లేదు, నేను ఎందుకన్నా మాట్లాడాలి అన్న?
సారీ హర్ష,
మాట్లాడు.
ఇంకో నేను మాట్లాడి నేను హర్ట్ చేయాలనుకోవట్లేదు అన్న,
మళ్ళా
అవుట్ కాదన్న, మాట్లాడు.
వద్దన్నా నాకు.
ఆమెతో తెలియ పోనీ నాకు ఇమ్రాన్ అన్న
అరే నువ్వు కూడా ఏంద్రా బాబు, అరే నీకు
ప్లీజ్ హర్ష,
చెప్పిండు, ఇమ్రాన్ అన్న చెప్పిండు అన్న, అన్న చెప్పిండు.
తెలియదా రా బే? అన్నకు నేను చెప్పుకుంటారా బే? అన్నకు నేను చెప్పుకుంటారా?
అయ్యో ఓవరేం చేస్తారు తప్పుడు.
సారీ అని చెప్పింది కదా అన్న.
సారీ, మళ్ళా రిపీట్ చెయ్యా.
ఇంకో నీకో అన్న అది కా అన్న
మరి ఇంత వద్దు హర్ష, సారీ చెప్పింది, కాలు మొక్కుతా అంటుంది.
కాలు మొక్కాలా?
ఏం బతిమాడదాం రా, ఎందుకురా?
ప్లీజ్ హర్ష, ప్లీజ్ హర్ష, ఇంకెంత అడిగించుకుంటావు?
అరే అన్న ఇంకో అనిల్ గాని అనిల్ గాని కిషన్న గాని అన్న మస్తు తలకాయ నొప్పి అన్న. నేను ఇన్ని రోజులు మంచిగా ఉండే అన్న, ఏం
అరే అన్న అయిపోయింది అన్న, ప్లీజ్
అయిపోయింది అయిపోయింది, చేసింది.
అన్న నువ్వు చేయిలు ముట్టకు ప్లీజ్, నా చేయిలు ముట్టకు, నన్ను ముట్టకు, నీకు దండం పెడతాను నేను.
ప్లీజ్ హర్ష, మళ్ళా రిపీట్ చెయ్యా.
నేను ఏమంటా తెలుసా, నువ్వు రిపీట్ చేసుకో, నీ ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉండు. హ్యాపీ
ఎందుకు నాకు
మరి మాట్లాడరాదు
ఎందుకు తెలుస్తుంది
అనవసరం.
హర్ష,
అన్న, తెలుస్తుంది అన్న, వాల్యూ తెలుస్తుంది. ఇట్లనే చేయాలన్న. ఇంకో ఒక అమ్మాయిని ఆపేసి కాదన్న, ఒక అమ్మాయిని అది
ఎన్ని రోజులు?
ప్లీజ్ హర్ష,
ముట్టకు ఖుషి ప్లీజ్,
నీతో ప్రతి పేజీ నింపేశానే తెరవక ముందే.
అది చేయకు ఇది చేయకు అని అన్నాం అనుకో అన్న, మనమే ఇంకా సైకోగలం అయిపోతున్నాం అన్న. అందుకే నేను నా దారి నేను చూసుకుంటున్నా, నేను సైలెంట్ ఉంటున్నా అన్న.
సరే మేము చెప్తాము, మేము చెప్తాము.
ప్లీజ్ హర్ష, నీకు కాలు
ఖుషి
కాలేజీలో బాగా
వద్దు వద్దు
నాలో ప్రవహించే ఊపిరివే ఆవిరి చేసి.
ప్లీజ్ హర్ష, ఏమొద్దు.
ఖుషి, నేను మొక్కుమంటే మొక్కుతా, ప్లీజ్. నువ్వు ఇవన్నీ తమాషాలు చేయకు, అందరి దగ్గర నన్ను గలీజ్ చేయకు.
గలీజ్ ఏం లేదు హర్ష,
నిన్నేమంటున్నా అన్న, నా జాగాలో నేను ఉంటున్నా అన్న, నా జాగాలో నేను ఉంటున్నా, నేను ఎవరిని టార్చర్ చేస్తలేను, వస్తున్నా, నా పని నేను చేసుకుంటున్నా, పోతున్నా.
నువ్వు ఉండు ఓకే.
ఒక ఇప్పుడు ఒక అమ్మాయిని ఇప్పుడు అజ్జయకి ఇజ్జయకి అని చెప్తే సైకోవర్ని అవుతున్నా అన్న.
అరే అన్న ఇప్పుడు అయిపోయింది దానికి ఏం చేస్తావు?
వద్దు నాకు, నాకు వద్దు.
నువ్వు చెప్పకు, మేము ఆల్రెడీ చెప్పేసినాము, నువ్వు మాట్లాడు కదా.
ఏం మాట్లాడు
నార్మల్
ఆమె చెయ్యదు.
అన్న?
అంత ముందు లెక్క కాకపోయినా కూడా నార్మల్.
అన్న ఒక్క నిమిషం అన్న, అన్న ఒక్క నిమిషము, ఒక్క నిమిషం అన్న, నేను ఆమెను చూసి మాట్లాడ నాకు అవసరం లేదు.
ఏ నువ్వు అడగమ్మా, మేము మేము ఎట్లా అడుగుతాము?
కానీ ఆ కమెంట్లల్లో ఏదైతే వీడియో పెట్టింది దాంట్లో ఆమె పేరు ఖరాబ్ అయిందా, నా పేరు ఖరాబ్ అయిందా అన్న? నువ్వు చెప్పనా?
సారీ, మళ్ళీ చెప్తున్నా సారీ హర్ష.
నేను అడిగిన దానికి నేను షరత్ అన్న. ఇప్పుడు కమెంట్, ఇప్పుడు కమెంట్లలో నేను గలీజ్ అయిందా, ఆమె అయిందా అన్న?
సరే ఆగు ఆగు. మళ్ళీ అనిల్ అన్న ఎందుకు ఏమనలే?
ఎవరు అనిల్?
అనిల్ అన్ననే చేసిండు కదా,
అనిల్ ఏం తప్పు ఉంది? ఇంకో
అనిల్ చేయమంటేనే చేసింది.
ఆయనే తీసిండు, ఆయనే చెప్పిండు కదా హర్ష.
అనిల్ చేయమంటాడు రా భయ్. అరే ఇంకో
సరే ఇప్పుడు నీకు చెప్తా, అనిల్కి తెలియదా మరి నీతో రీల్ చేస్తే బాధపడుతుంది అని చెప్పి,
బయట చేసింది హర్ష, మనం మనమే చేసింది కదా.
ఎవరు
నువ్వు నువ్వు బాధ ఈమెతో రీల్ చేస్తే
మళ్ళీ నేను ఏమనలే, నువ్వు నన్నే
అని?
బాధపడుతుంది అని చెప్పి
అంటున్నావు.
అరే అనిల్ అడిగిండంటారా?
అనిల్కి తెలియదా?
అనిల్ ఫస్ట్ అడిగిండంట.
అనిల్కి తెలియదు అంటనా? అట్లా ఎట్లా అడుగుతారు మన అనిల్?
అనిల్కి తెలుసురా భయ్. అరే వంద తప్పు, మనము మొగోళ్ళు వంద అడుగుతారా భయ్, అన్ని చేసేస్తారా? ఈమెకు ఉండాలిగా కొంచెమన్నా మరి.
చూడు నువ్వే ఎటు వెళ్ళనే.
అన్న వద్దానా ఇదంతా నాకు ఎవరిది ఈరోజు సునీల్ కాకపోతే అసలు ఏ చెప్తూ ఊరుకుంటే
అది చేసింది ఏదో చేసేసిన, మళ్ళీ చెయ్యా ప్లీజ్ హర్ష.
లేపినావురా నువ్వు? చెయ్యేందుకు లేపినావు? చెయ్యేందుకు లేపినావు నువ్వు?
అరే కానీ కానీ అరే కానీ రాడు రా, వాళ్ళు తీసుకొచ్చి కొట్టిస్తారు.
చెయ్యేందుకు లేపినావు? మాట్లాడడానికి వచ్చినప్పుడు చెయ్యేందుకు లేపినావు నువ్వు?
నా మాట్లాడటానికే
చెయ్యేందుకు లేపినావురా నువ్వు? ఒకటి
మాట్లాడటానికే వచ్చినా అన్న, మాట్లాడటానికే వచ్చినాం మేము, కొట్లాటికి కాదు, కొట్లాటికి కాదు మేము వచ్చింది.
మాట్లాడటానికే వచ్చినాం మేము. మాట్లాడి చెయ్యేందుకు లేపుతావు నువ్వు? చెయ్యేందుకు లేపుతావు? ఒక గుంజు పెట్టినా అంటే ఒకటి
అయ్యా చెయ్యండి లేపుతారు, మీరు మాట్లాడడానికి వచ్చారు కదా అన్న.
అరే ఏంద్రా ఇది, ఏం చేయలేకనా?
నేను క్లియర్ గా చెప్పిన.
లేపుతావురా భయ్ నువ్వు?
నా మేము చెయ్యం లేపలేదన్నా,
ఏమని తీసుకొచ్చినావు ఖుషి నువ్వు?
అరే అసలు నీకు బుద్ధుందా?
ఏం లేపలేదన్నా. నా మాట్లా మాట్లాడనికే వచ్చింది,
ఏమని తీసుకొచ్చినావు?
అరే
మాట్లాడనికే వచ్చింది.
మాట్లాడడానికి తీసుకొచ్చి
అరే ఏమైతుందిరా ఇదంతా ఈడ?
అన్న నాకు తెలియదు, ప్రామిస్ నాకు తెలియదు, చేయలికి ఎత్తారా నాకు తెలియదు.
ఏం చేయలేకనా?
కాదన్న వాళ్ళు మాట్లాడడానికి వస్తా అంటే
ఏం చేయలేకనా?
నేను అలా జస్ట్
నేను వచ్చినా అన్న.
ఏం ఏ నువ్వు మాట్లాడక, ఏ మాట్లాడక,
నేను విలువలేను ఇలా.
నేను ఇగో నాకు అన్న ఈమె కోసం కాదు అన్న, అన్న అన్న చెప్పింది నాకు.
నువ్వు మాట్లాడకన్నా నేను. అరే అన్న ఫోన్ చేసినాను వచ్చినా నేను, అన్న ఫోన్ చేసినానే వచ్చినా నేను.
నేను కూడా అందుకే వచ్చిన, నేను కూడా అందుకే వచ్చిన అన్న.
అరే ఇంగో నేను ఇంగో ఇంగో
ఏ కూర్చోక ఇవన్నీ నేను పిలిచి
ఏంది ఖుషి ఇది?
ఎందుకు అట్లా
కొట్టిస్తున్నా.
అరే
పిలిచి పట్టించినావు ఎందుకు?
చేస్తున్నావు నువ్వు అసలు? నీకు అర్థమవుతుందా?
అరే నిన్ను
ఆయనకి వెళ్ళి సపోర్ట్ చేస్తున్నావు మళ్ళీ అంత చేసినావా?
అరే అన్న ఇగో అన్న వర్కౌట్ అయ్యడం లేదన్న, పోనీ అన్న.
పిచ్చా మీకు?
ఏ
కాదు అసలు మీరు చేయగలుగుతారు.
ఇంగో అన్న నేను ఒకటి చెప్తున్నా, నేను ఏమంటా తెలుసా, నేను నేను వచ్చినా, నన్ను ఒకరు పిలిచి వచ్చిన, నేనేమన్నా బతిలు మాడుతున్నాను ఏమని? లేదు కదా, తీసుకోబోర్రి హ్యాపీ.
అన్న నీతో మాట్లాడదామని వచ్చినావు అన్న, కాలేజీలో అంత బాధపడుతుంది అన్న ఏమే
వద్దు బాయ్, వద్దు నాకు. అరే బాధపడితే మీరు ఓదార్చురు మరి, నాకెందుకు చెప్తున్నావు బాయ్?
ఓదార్తున్నావు.
నువ్వు ఎవరు పై నా మీద చేయనీకి?
బాధపడుతుంది.
నిన్ను ఏమన్నా అన్నానా?
వాళ్ళ ఫ్రెండ్ని
నేను వాళ్ళ ఫ్రెండ్ కదా, వాళ్ళతో మాట్లాడుకో, నీకు నాకు సంబంధం ఏంది?
ఎందుకు మాట్లాడలేను?
నీ నువ్వు ఎవరు పై నన్ను అడగనీకి?
వాళ్ళ ఫ్రెండ్ని
వాళ్ళ ఫ్రెండ్ అయితే ఆమెతో మాట్లాడు, నాకు నీకు నాకేమైనా సంబంధం ఉందా?
ఎందుకు మాట్లాడట్లేదు?
నీకు అప్పుడే చెప్పినా కూడా ఇవన్నీ చేయొద్దని.
నీకు నాకు సంబంధం ఉందా? ఏ ఇవన్నీ ప్రీ ప్లాన్ చేసుకొని వచ్చి ఇవన్నీ నా దగ్గర చేయకు.
ప్రీ ప్లాన్ నువ్వు ఏ ఏమన్నా చెప్పకు.
ఒక్క నిమిషం కాదు, కాలేజ్ కాదు, మొత్తం తలగబెట్టేస్తా నేను, చూస్తావా? ఇవన్నీ తమాషాలు చేయకు. వచ్చినావు, అరే అన్న పిలిచినా వచ్చినా
ఖుషి తప్పు, ఖుషి అది
నేను కూడా అన్నా. అరే మళ్ళీ లొల్లి పెడుతున్నావు, మళ్ళీ లొల్లి పెడుతున్నావు, ఎందుకు అట్లా
చెప్తున్నా ఇంకో.
ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు దాని
అసలు?
తప్పు, అది
అరే
గురించి?
తమాషాలు ఇలా చెయ్యకు. ఆ నా ముందు వాళ్ళని కొట్టుడు, వాళ్ళతో నా మెచ్చే ఇవన్నీ చెయ్యకు ఖుషి.
నాకేం అవసరం హర్ష అన్ని
నేను ఇన్ని రోజులు మంచిగా ఉండే ఖుషి, నువ్వు వచ్చిన తర్వాత నీది అవుతుంది, అర్థమైందా? నాకు ఏం వద్దు, నా జాగాలు నేను ఉంటున్నా. నువ్వు రీలు చేసుకుంటావా, నువ్వు ఎవ్వంతో తిరుగుతావు తిరుగు, నేను నిన్ను టార్చర్ చేస్తాను, నేను ఏం చేస్తాను, నా జాగాలు నేను ఉంటున్నా, నా పని నేను చూసుకుంటా.
తప్పు ఖుషి, తప్పు ఇది.
మొత్తం నీ వల్లనే, మొత్తం నీ వల్లనే, మొత్తం నీ వల్ల.
మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు?
ఎందుకు ఎందుకు చెయ్యి ఎందుకు లేపినావు?
వద్దంటుండగా వద్దంటుండగా ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నావు?
చెయ్యి ఎందుకు లేపినావు?
అవసరం లేదు పో. మేము పిచ్చోళ్ళమా?
నీదే తప్పు అంటుండే, ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
మేమిడా
అరే అన్న నీకు నా గురించి తెలియదా? నేను చెప్తున్నా కదా చేయొద్దని.
మీ ఫ్రెండ్స్ చెయ్యంత లేపుతారు, మరి నాకు అర్థం కాదు.
నేను నేను కూడా అడుగుతానే ఉన్నా అన్న, నువ్వు ఇంకెక్కిస్తావు.
మా మేము పిచ్చోళం కాలేదా? ఎక్కించులేదా? మా మేము మధ్యలో పిచ్చోళం కావాలా
అరే బాబు తాళం ఇక్కడి ఎందుకు అలా పంపించాను,
బాబు? అరే వద్దురా రే, మనం పిచ్చోళం అవుతున్నాం ఈడ.
ఇక్కడి ఇక్కడి అలా వచ్చి
అలా నువ్వు మనమేందుకు పోయేది?
Sorry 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 Harsha, sorry Harsha.
అన్నా నువ్వెందుకు అన్నా నువ్వెందుకు సారీ చెప్తున్నావు అన్నా?
నిజంగా నిజంగా మేము అనుకోలేదు.
అన్నా అన్నా
ఎవడో వచ్చి చేయలేప్పుడు మాకు నచ్చుతలేదు మాకు.
అరే అన్నా
సారీ నువ్వు కాదన్నా, అన్నా సారీ నువ్వు కాదన్నా, అన్నా
ఖుషి నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడడానికి వచ్చినప్పుడు చేయట లేపుతారు వాళ్ళు.
నేను కూడా అదే అడుగుతున్నా అన్నా, నేను కూడా అదే అడుగుతున్నా అలాని.
శరతనా సారీ మీరా, తాళమీరా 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 తాళమీరా
నువ్వు కొట్టలేక కాదు మేము.
నాకు తెలియదా అన్నా?
అన్నా అన్న పిలిచినా వచ్చినా అన్నా, నాకు ఇది ఉందని చెప్తే ఈ దాకా రాకపోతున్నాను.
సారీ సారీ. అరే అన్నకు ఫోన్ చేయరా.
తాళమీరా బాబు, వడ్లేరా బై, వద్దురా బై, వద్దురా బై, వడ్లే A Please ఖుషి జరుగు, నువ్వు జరుగు ప్లీజ్, నేను అంటున్నా, నేను ప్లీజ్ అంటున్నా.
Harsha sorry Harsha, Harsha please Harsha sorry. నువ్వు మళ్ళీ వస్తావేంద్రా మధ్యలోకి?
నువ్వు మాట్లాడితే ఇంకా కొడతావు అనుకుంటున్నావు.
అట్లా ఎట్లా కొడతావు, ఎట్లా కొడతావు అసలు? నీ వల్ల ఇంకా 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 మొత్తం చేస్తున్నావు.
ఎందుకు ఎందుకు మళ్ళీ వాడే వాడే కావాలంటున్నావు?
అన్నా తమాషా చేస్తురా అన్నా.
ఆరు వడ్లురా, నేను అనవసరంగా వచ్చినాను. అరే
నడువు. అన్న ఫోన్ చేయరా, లేకుంటే ఫోన్ చేయి.
అంతా టైం వేస్ట్ అని అన్న ఫోన్ చేయ ఫస్ట్. ఖుషి అన్నీ ఏ ఖుషి ఇవన్నీ టైం వేస్ట్.
అలా కాలేజ్ అలా కాలేజ్లో అయ్యే తమాషా అన్నా, అలా కాలేజ్లో కావాల్సిన తమాషా తీసుకొచ్చి మన మధ్యలో చేస్తారు మన.
లేలే మాకు తెలియదు, మాకు ఇదంతా సీన్ తెలియదు.
అన్నా నీకు తెలియదా అన్న, అందుకనే నేను వచ్చిన,
ఫోన్ చేయరా,
ఏ ఫోన్ లేస్తాడు ఇప్పుడే
నేను చెప్తున్నా కదా
ఫోన్ చేయి.
చేసిన కాదు.
వద్దన్న ఇక్కడ. అరే తాళం మీరా తర్వాత అన్న మనం ఆఫీస్ దగ్గర మాట్లాడుకుందాం
సరే ఫోన్ సరే నువ్వు వెళ్ళిపోను,
వద్దు వద్దు, అవసరం లేదు.
అన్నకు ఫోన్
అన్నా.
అన్న నేను
చేయనా అన్న?
పిచ్చుడా
కొట్టమని రియాక్ట్ అవుతున్నా ఏందన్నా?
నా తప్పేం లేదు, ఆగా ఆగా ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న.
మరి ఎందుకు కొట్టరా కొట్లాడతారు చెప్పు వాళ్ళు.
ఇంకో ఇలా తప్పు లేదు, ఈమె కూడా ఏదో చెప్పుకొని తీసుకొచ్చింది ఇలా కానీ అన్న అన్నా తప్పేం లేదన్న చెప్తున్నా.
అంతే ఫోన్
నీ వల్ల ఆమె కొడుతున్నా.
అరే నువ్వు చేయి
అరే ఆగరా నాని, ఆగరా
మాట్లాడడానికి వచ్చినప్పుడు
నువ్వు మాట్లాడక అసలు.
అరే భయ్యా నేను మంచిగానే మాట్లాడుతున్నా కదా, నేను ఏమైనా చెయ్యేసినా?
తప్పు అంతా.
మాట్లాడడానికి వచ్చినప్పుడు మాట్లాడు.
నీతో మంచిగానే మాట్లాడుతున్నా కదా.
ఆ పిల్ల ఎంత బాధపడుతుందో తెలుసా భయ్ నీకు?
నా బాధ నీకు తెలు నీకు తెలుసా? నీ బాధ నా బాధ తెలుసా నీకు?
ఎవరు బాధ వాళ్ళకు ఉంటది.
అది అదే చెప్తున్నా, నా బాధ నాకుంది, నా అందుకే నా జాగ.
మాట్లాడొచ్చు కదా, ఎందుకు అంత?
అరే నువ్వేందన్నా, నేను నా ఇష్టమన్నా.
ఏ మాట్లాడంటుండు కదా అన్న.
నేను అంటే నేను ఎవరితో మాట్లాడాలా?
ఆమె సఫర్ అవుతుంది బ్రో, నువ్వు మాట్లాడకపోతే.
అంటే ఇంకా ఆ పిల్ల చనిపోయినా కూడా అంతేనా?
ఒక్క నిమిషం అన్నా, నేను ఎవరితో మాట్లాడాలా ఎవరితో మాట్లాడద్దు మీరు చెప్పాలా నాకు? నాకు ఇష్టాలు లేవా?
వాళ్ళు మీకు అట్లా చెప్తానే హర్ష.
నువ్వు మాట్లాడకు, ఏ నువ్వు మాట్లాడకు అన్న, నువ్వు మాట్లాడకు నాతో, ప్లీజ్ నాతో మాట్లాడకు.
तुम बिन मैं देखो तो।
అర్థం చేసుకోండి, ఇంతకు మించి నేను ఎక్కువ చెప్పా
నా ఆమె మాకు చెప్పుకుంటే బాధపడుతుంది అన్న, అందుకని మేము కన్విన్స్ చేయడానికి వచ్చాం.
అన్నా.
మేము కొట్లాడనీకి వచ్చి రాలేదు.
నేను నా బాధ కూడా చెప్పాలా? కొట్లాడానికి రాని వాళ్ళు చేయలేరు అన్న,
కొట్లానికి ఎందుకు లేపుతున్నావు
ఫస్ట్ చేయి ఎందుకు లేపుతాడు మరి అట్లా అన్నప్పుడు?
చేయలేరు అన్న. ఇంకో నేనేమన్నా తెలుసా మీరు, ఇంకో అరే ఒక్క నిమిషం, మా దగ్గరకు వచ్చిరా అన్న, మాకు ఒక సెకండ్ కాదు మిమ్మల్ని ఏమన్నా చేయనీకి.
నీకు అప్పుడే చెప్పిన, నేను రాకముందుగా చెప్పిన చేయలేకపోతా అని చెప్పి.
ఇజ్జత్ ఇస్తున్నా, ఇజ్జత్ పెట్టుకోండి.
అరే ఎందుకు చేస్తావు అన్న, మేము మాట్లాడనీకి వచ్చిన కొట్లాడనీకి కాదు, అర్థమైందా?
మీ మాట్లాడనీకి వచ్చిన వాళ్ళు చేయట్లేసిండు అన్న, చేయట్లేసిండు.
వాడు మామూలుగా ఇట్లా అన్నాడు, నువ్వు
నువ్వు తన మీద కూడా చేసినావు కదన్నా.
ఏంది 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 వీడియో
కొట్టా ఇట్లా అన్నాడు అన్న.
ఏ చెంప మీద ఎవరు కొట్టిరు?
ఆమె అమ్మా చెప్
ఉందా అన్న? వీడియో తీస్తురా? ఆ వీడియో ఒకసారి ఓపెన్ చేసుకో.
చెంప మీద కొట్టిరు కదా.
వీడియో నన్ను కొట్టినా లేదా చూడు, నన్ను కొట్టిన నేను అనాలా?
ఇట్లాగే అన్నాడు అన్న. ఆమెను నువ్వు ఇట్లా తోసేసరికి వాడికి బాధ అనిపించింది అన్న, వాడు ఫ్రెండ్ కాబట్టి.
ఇట్టాగే అనాలా? నేను ఇప్పుడు మీ ముగ్గురిని ఇట్టాగే అనాలా అన్న? అట్లా లేదన్నా, నేను మాట్లాడాను,
అన్న ఆమెతో మాట్లాడతావా మాట్లాడవా అన్న? మరి ఆయన మాట్లాడినప్పుడు ఏం చేస్తావా అమ్మా నువ్వు? ఏం చేస్తావు చెప్పు?
మాట్లాడాను.
ప్లీజ్ హర్ష, ఇంకెంత అడుక్కోవాలి హర్ష?
ఆయన
అడుక్కోకు.
మళ్ళీ
మాట్లాడినా నువ్వు ప్లీజ్ ప్లీజ్ అన్న, ఆయన
అరే ఏందన్నా
రిపీట్ చెయ్యా
మాట్లాడమంటుండు
అన్నా,
చెప్తూనే ఉన్నా నేను.
కదా.
తీసుకొని వెళ్ళిపో, మాట్లాడంటున్నా కదా, ఇంకేం చేస్తావు?
అన్నా నాకు కొట్లాటలు చేయాలని లేదన్నా.
నువ్వు మాట్లాడు, ఒక్కదాని వచ్చి మాట్లాడుతుండే, నువ్వు ఇంతమందిని తీసుకొని వచ్చి ఏం చేయాలి?
మేము కొట్టిస్తామని చెప్పా,
ఖుషి
ఆల్రెడీ అన్నా
మాట్లాడకపోతే
వాళ్ళు వచ్చిరన్న బాధపడి.
ఇంకో ఇదంతా ఇదంతా ప్రీ ప్లాన్ అన్నా, నేను చెప్తున్నా కదా మీకు తెలియదు.
నువ్వు మాకు చెప్పబట్టేగా మేము వచ్చింది,
నువ్వు నువ్వు తీస్తా.
ఏమన్నా అన్న ఒకసారి మళ్ళా ఇప్పుడు ఈడ ఇష్యూలు అయ్యేటివి నువ్వు ఈడ ఆఫీస్లో పెడతావా లేదా కాలేజ్లల్లో ఇంటికాడోళ్ళ కాలేజీలో?
ఆమె మాకు చెప్పింది కాబట్టి మేము వచ్చినాం.
అన్న ఏందన్న ఇది కరెక్టా అన్న? ఇది కరెక్టా అన్న?
ఫ్రెండ్గా చెప్పింది అన్న, ఫ్రెండ్గా చెప్పింది కాబట్టి మేము వచ్చి మాట్లాడుతున్నాం.
ఆడి ఇంత పది మందికి చెప్పుకోవడం కరెక్టా అన్న? అంటే ఏం చూపిస్తుంది? నేను నిన్ను అడుక్కుంటున్నా, ఇటు నన్ను నూకేస్తుండు కొట్టేస్తుండు, ఇదే కదా చూపిస్తుంటుంది.
అరే అట్లా ఏం లేదు హర్ష,
ఏం మాట్లాడు, అట్లనే చేసి తీసుకొచ్చినా ఇప్పుడు ఇలా అట్లనే చేసి తీసుకొచ్చినా చెప్తున్నా కదా.
అట్లా ఏం చేయాలి? అడగాలని కావాలంటే
అరే అమ్మ ఆయన మాట్లాడినప్పుడు ఇంకేం చేస్తావు నువ్వు?
ఏంది అన్న ఒకసారి నువ్వు చెప్పనా, మీకు ఏం చెప్పింది చెప్పు.
అనిల్తో రీల్ చేసావని నువ్వు మాట్లాడలేదని చెప్పింది.
అంతే చెప్పిందా? ఇంకేం చెప్పలేదా? శశానతో తిరుగుడు అభిజేషుడు ఏం చెప్పలే?
ఏం చేసినా నేను?
నువ్వేం చేసినావు నీకు తెలియదా?
ఏం చేసినా అంతగానం
అందరికీ తెలుసు నువ్వేం చేసినావు, నువ్వేం చేసినావు అందరు.
అరే ఓని మాట్లాడ అంటాడు.
నువ్వు ఏం చేసినా నా పేరు ఎందుకు ఖరాబ్ అవుతుంది? నువ్వు చెప్పానా?
నీ పేరు ఖరాబ్ ఎందుకు చేసినా నేను?
నువ్వు చెప్పానా ఈమె చేసిన దానికి ఆగ్రా, ఈమె చేసిన దానికి నా పేరు ఎందుకు ఖరాబ్ అవుతుంది నువ్వు చెప్పానా నాకు ఆన్సర్?
అరే కాదు, అరే
మాకు అదొకటే చెప్పింది అన్న.
నేనేమంటా తెలుసా, ఈమె రీల్ చేసింది కదా, నా పేరు ఎందుకు ఖరాబ్ అయింది దాంట్లో, నా కమెంట్లు ఎందుకు కొట్టిర్రు? నాకే అవుతుంది కదా ఈడ. నీకు నీ పేరు అవుతుందా? నీ పేరు అవుతుందా అన్న? నీ పేరు అవుతుందా? లేదు కదా, నాకే కదా బాధ. నా నా పని నేను చూసుకుంటా, అందుకనే మీరు వచ్చి మాట్లాడడం ఏందన్నా? నీ పేరు ఖరాబ్ అయిందా? నీ ఇంట్లో పేరు ఖరాబ్ అయిందా?
ఆమె బాధపడుతుందని కన్విన్స్ చేయటానికి వచ్చామన్నా.
నాదవుతుందా అన్న? బాధపడితే ఆమె ఆమెతో చెప్పుకోండి అన్న, మీరు ఎవరన్నా నా దగ్గరకు వచ్చి మాట్లాడనీకి?
వచ్చిన వాళ్ళు చేయలేట్లేస్తారనా?
అరే అన్న నువ్వు అన్నబడ్డ వాడు బాధపడి
నువ్వు ఫస్ట్ తననే చెయ్యి వేస్తేనే కదన్నా మేము నిన్ను కొట్టింది.
ఆగా సరే, ఈమెతో మాట్లాడి మేము కొడతా, చంపేస్తారా నన్ను వచ్చి?
చెయ్యి కూడా ఏమే
మా ఇద్దరి మధ్యలో ఉంటాయి కదా.
ఎందుకు చంపేస్తావన్నా అసలు?
చంపారా? నువ్వు ఎవరన్నా మరి చేయనీకి?
నువ్వు నువ్వు దూరం ఉండు, దూరం నుంచి మాట్లాడాలి.
నువ్వు ఎవరన్నా చేయనీకి నా మీద?
నీదే తప్ప అంటున్నా, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఇంకా ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు ఆయనకి?
అరే నేను చేస్తానా, నా ఇష్టం.
ఎందుకు చేస్తావు? ఆయన నీదే తప్ప అంటున్నావు, నువ్వు ఎంత మాట్లాడినా.
అమ్మా ఏందన్నా ఇది? నువ్వు ఫోన్ చేసినందుకు వచ్చిన
అరే
ఓరు ఓరు ఓరు
ఓడో చేయలు లేపుతురా నాలు. ఆగా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆగు ఆగు ఆగు.
ఎందుకు ఆగుతా?
వదిలేసేయ్, వదిలే అన్న కదా.
ఏ భయ్
అరే
బాయ్
ఏ
నిమిషం ఆగు.
అన్నా
ఆగు.
మధ్యలో మాట్లాడుతూ వచ్చినావు,
ఆగు, ఆగు. ఆగు.
ఆపురా.
మీ వర్షాలతో మాట్లాడుతూ
మాట్లాడడానికి వచ్చినప్పుడు మాట్లాడండి భయ్ మీరు.
మీరు మాట్లాడండి.
మాట్లాడండి, మాట్లాడడానికి వచ్చినప్పుడు మాట్లాడండి, చేతులు ఎప్పుడు కాదు.
కొట్లాడ కాదు, కొట్లాడకురా, నా ఎందుకు కొట్లాడుతూ?
ఎందుకు చేసుకున్నా మరి వచ్చింగానే?
అవాలా?
అసలు నీకేం తెలుసా? నువ్వు వచ్చి మధ్యలో
నీకేం
ఏం తెలుసు?
మాట్లాడుతున్నావు అన్న.
తెలుసు అని మధ్యలో మీరు వచ్చిరా?
అరే రీల్ చేసింది ఆడే భయ్, రీల్ చేసింది ఆడే.
ఫ్రెండ్ సపోర్ట్
ఇంకా మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తారు.
ఎందుకు వదిలే ఆగా.
ముందే ఇంత బాధ ఉందంటే ఇంకా కొట్టేస్తారు. బుద్ధి ఉందా ఇద్దరికి?
కొట్టేస్తురా.
అసలు నీకు బుద్ధి ఉందా? నిన్ను నీ తప్ప అంటున్నా సరే నువ్వు సపోర్ట్ చేస్తున్నావు ఇంకా.
అరే పోరా, నువ్వు అనవసరంగా వచ్చినావు, వెళ్ళిపో.
పోరాయింది, తీసుకొచ్చింది ఎవరు?
ఓడా అసలు ఓడాడు ఓడు ఓడాడు.
తీసుకొచ్చింది ఎవరు అన్న?
నువ్వేమన్నా అసలు నీ వల్ల
అరే ఏమైంది ఖుషి, నువ్వెందుకు కొడుతున్నావు?
ఏంది? ఎందుకు
అరే వీడు ఎందుకు
నువ్వెందుకు వస్తున్నావు మధ్యలో?
ఆగు
చేసినా?
ఆగు, ఎందుకు కొడతావు?
సరే ఆగు, ఇగో ఇనో ఇనో ఒక మాట ఇనో ఇనో కొట్లాడక.
ఎవరు నువ్వు అసలు? మా మీద చేయలేదు
అరే నా మాట ఇనురువా, నాకు దేక్తారే లేరు మీరు.
చేయాల్సిన అవసరం ఏమైంది చెప్పానా
అన్నా. నువ్వు పిలిచి వచ్చినా అన్నా?
మొత్తం వినవాలన్నారు, మొత్తం వినవన్నారు.
ఏయ్
ఖుషి రుకో. అరే ఇగో నువ్వు రీల్ ఎందుకు చేసినావు?
అన్న? ఆమెను అడిగే చేసిన నేను, ఆమె చేస్తాంటేనే చేసిన.
ఆ ఆ మాట ఈడ చెప్పొచ్చుదా?
మనం తెలు అన్నా బాయ్ చెప్పు
అన్నా, మనోడు ఒక్కడు అన్నా శిక్షణతో తిరుగుతూ నాకు చెప్పకుండా.
అరే నువ్వు ఎట్లా రాసిస్తావు తిరుగుతురా అని చూస్తే అయిపోతుందా?
చూసినా నేను, నా కళ్ళతో చూసినా అన్న. ఇంకేం చేయాలన్నా చూసుడు రాకుండా
చూస్తే అయిపోతుందా అంటే ఒక మాట చెప్తా ఇను. ఇప్పుడు మా ఇంత ఎంత మంది ఉంటారు కదా, ఇప్పుడు ఒకళ్ళు బండి ఒకళ్ళు ఎక్కరా, మళ్ళా మళ్ళా
అన్న? బండి ఎక్కినందుకు కాదన్నా, ఆఫీస్ కి రాంగా ఆగు, ఆఫీస్ కి
బండెక్కే మరి ఇంకేం తిరిగినా, ఇంకేం తిరిగినా
అట్లా పొజెసివ్ అంత అంత పొజెసివ్ ఉంటద్దు, అది తప్ప.
రాగానే రోజు ఫోన్లు చేస్తా. పొసెసివ్ కాదన్నా అన్న. అన్న ఈమె రీల్ చేసినందుకు నా పేరు ఎందుకు ఖరాబ్ అవుతుందన్న?
ఏ జాందో జరూరత్ ఏం ఏం ఖరాబ్ అవుతుంది?
ఈమె రీల్ చేసినందుకు, ఈమె
क्या भाई आप जरूरत नहीं है बोल रहे
ఏమైతుంది ఏమైతుంది
చేసినందుకు అందరు అడుగుతున్నారు అన్న, ఏం మీ ఖుషి అంత తిరుగుతుంది, మీ ఖుషి ఇంత రీల్ చేస్తుంది అంటే.
అంటే
ఈమె చేయకు అంటే నేను చేయలే అన్న, మరి ఈమె ఎందుకు చేసిందన్న రీల్?
ఏం
పది మంది దోస్తులు ఉన్నారన్న,
సరే ఎందుకు చేయలే? నువ్వు చేసుకోకూడదు. ఆమె చెప్తుందా చేయొద్దని?
చెయ్యొద్దని చెప్పిందన్నా.
బోలే చెప్పినా
हो बोली
మరి ఈమె చేసేం లేదు కానీ నేను చేసే తప్ప అన్న.
ఇప్పుడు.
నాకు కూడా ఫ్రెండ్స్ ఉన్నారన్న.
సరే నువ్వు ఏమంటున్నావు ఇప్పుడు?
భయ్యా
అన్న
సరే మీరు
ఈయన ఫ్రెండ్స్
నాకేమంటా తెలుసా,
ఏందిరా మీరు ఏంది?
అన్న అసలు ఓడనాడు అలా
నా మేము కొట్లానికి రాలేదన్న, మాట్లాడనీకే వచ్చామన్నా.
చెయ్యి ఎట్లా లేపిరన్నా కాలేజ్
ఆయన అసలు ఏం తెలియకుండా ముందు
ఓడు
అన్న ఫస్ట్
అన్న ఫస్ట్ ఎందుకు చేయలేదు?
నువ్వు ఎవరు
ఫ్రెండ్ ఫ్రెండ్ అన్న, ఫ్రెండ్ కాబట్టి వచ్చి మాట్లాడిందన్న.
ఏం తెలియకుండా ఫస్ట్ ఎందుకు చేయలేదు?
మా ఫ్రెండ్ అన్న, మా తమ్ముడు అన్న.
మా మా ఫ్రెండ్ అన్న, ఈమె ఈమె మా ఫ్రెండ్.
అవును మరి మా తమ్ముడు వచ్చిండు వచ్చిండు
అసలు ఇక్కడ ఇక్కడ ఏం జరిగిందో నీకు అసలు ఏం తెలుసా?
నువ్వు ఎవరిని తీసుకొచ్చి ఎవరిని వీళ్ళంత ఎందుకు వచ్చిర్రు? సరే వీళ్ళంతా అంతా మన మనోళ్ళు ఆఫీస్ వాళ్ళు, వీళ్ళు ఎవరు?
ఖుషి, అరే ఫస్ట్ మీరు అటు వెళ్ళిపోరు, మీరు అటు వెళ్ళిపోరు, పోరు
ఓడోడో వచ్చి మాటలు తెప్పిస్తున్నాను, ఓరోతో చేయలేపిస్తున్నానా?
పోరు అటు పోరు పోరు.
అన్నా మేము మాట్లాడనీకే వచ్చినాం అన్న.
ఖుషి ఫస్ట్ వాళ్ళని పంపి ఖుషి నువ్వు.
నీకు అసలు నీకేం తెలియకుండా నువ్వు వచ్చి ఎందుకు వచ్చి
అరే మీరు ఓన్లీ,
అరే
మీదేం తెలియదు,
అన్న?
అరే మీరు
మీరు పోర్రా,
మీరు వచ్చిర్రా
ఓన్లీ ప్లీజ్.
ఫస్ట్ ఆయన ఎందుకు చేసుకున్నాను అసలు మాతో?
పో, ఏడుంటారా మీరు పోరు. మొల్లంకు కైకులేక ఏం అవసరం వాళ్ళతో?
ఓవరాల్ అసలు అంటే వాళ్ళు చెప్తే నేను వినాలా భయపడి?
నేను
అరే ఇగో
అన్నా
చెప్పినా అట్లా?
వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అంట, వాళ్ళ ఫ్రెండ్స్.
అన్నా ఫ్రెండ్స్ వాళ్ళు చెయ్యేస్తురన్నా, చెయ్యేస్తురన్నా అన్నా, చెయ్యేసిరన్నా నా మీద.
అయ్యో నేను ఉన్నప్పుడు కూడా ఉండే, నేను నీకు ఫోన్ చేసినప్పుడు కూడా ఉండే. నేను ఏమంటున్నా ఎవరికి ఎందుకు కొట్టిర్రా మీరు?
మేము కూడా ఇలా ఫస్ట్ ఫస్ట్ చేయలా
ఏ ఫస్ట్ మీరే వేసిండ్రు. అరే
చేసుకోలేదా?
అరే మళ్ళా కొట్టేసి చెప్తున్నా,
ఫస్ట్ వేసింది ఎవర్రా భయ్?
ఖుషి ఎలగొట్టు కదా మనం.
ఖుషి ఫస్ట్ పంపి ఖుషి,
ఫస్ట్ అయ్యే ఎవరి పైన ఫస్ట్
పంపించే.
కాలిపిల్లి దెబ్బలు
వెళ్ళిపోయారు
ఈ పిల్ల మీద
తింటారు.
కదా మీరు.
ఎందుకు వేసిండు?
అరే మీరు పోర్రి.
ఆ పిల్లకి లేనిది నీకెందుకు? మా ఫ్రెండ్.
అరే మీరు పోర్రి.
మీరు ఫ్రెండ్ అంటే
చెప్పుకో మరి ఫ్రెండ్ అయితే.
అరే అవురా, చేతులు ఎందుకు మీకు ఏమైనా ఉంటే కాలేజీలో చేసుకోరు, చేతులు ఎందుకు ఎత్తుతారా?
కాలేజ్లో చూపించుకోరు బాయ్, ఈడొద్దు.
మాట్లాడనీకి వచ్చి రాజే నీకు కైకులేక నీకు ఇంకా నీదే అవుతుంది తప్పు. పోర్ పోర్ నాడు.
నువ్వు కాలేజ్ వాళ్ళని తీసుకొస్తే రేపు ఇంటికాడ వాళ్ళని తీసుకురా అంటే అందరికి భయపడుకుంటుండాలా?
ఇలా చెప్పుకుంటే ఏడుస్తుందన్న, మేము అందుకనే వచ్చాము.
వచ్చిన వాళ్ళు మాట్లాడాలన్నా, చేయలేదన్నా.
అన్నా అన్నా మేమేం చేతులు వేయలేదన్నా, ఫస్ట్ నువ్వన్నా మాట్లాడింది.
అన్నా ఫస్ట్ నువ్వే వేసావు అన్నా చెయ్యి.
ఏ ఏ ఒక్కోడు మాట్లాడండి రా బై,
ఒకరొకరు మాట్లాడరా.
మాట్లాడద్దు
అన్నా ఫస్ట్ తనే సరే
మాట్లాడనీకి వచ్చినప్పుడు.
చేసాడన్నా.
ఇగో నేను ఏమంటున్నా, ఇప్పుడు సరే నేను ఒక మాట చెప్తా, ఇగో నేను ఒక మాట చెప్తా.
వెనకాల మనం తీయకూడదు. అప్పుడు ఎటు సైడ్ నుంచి చేస్తున్నా అటు సైడ్ నుంచి తీయాలి.
ఇప్పుడు నువ్వు అరే మీరు పోరు ఫస్ట్. నువ్వు ఇప్పుడు ఆమెకి ఏం ఆమె సారీ చెప్తుంది ఇంకొకసారి.
అన్నా.
ఇప్పుడు నువ్వు నువ్వు ఆమె చేయొద్దు అంటే నువ్వు చేస్తాడు.
అన్నా నేను
ఇప్పుడు ఆమె సారీ చెప్తుంది, నువ్వు కూడా చెప్పు, ఆమె కూడా చేయదు నెక్స్ట్ టైం.
చేయలే అన్నా. ఒక రోజు నేను రీల్ పెడితే పది నిమిషాల ఫోన్ కొడితే తీసేసిన అన్న.
ఇప్పుడు సరే మాట్లాడతావా మాట, నాకు ఒక క్లారిటీ.
అన్న నాకు వద్దన్నా, ఎందుకు చెప్పాలన్నా? నేను ఈ టార్చర్ నేను వద్దా అదే చెప్తున్నా అన్న, నేను వద్దన్నా నాకు, నేను అదే చెప్తున్నా అన్న.
నువ్వు కూడా ఎంకలు కూడా కొట్లే వదిలే, పోనీ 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 అన్న కదా నడు నడు పోనీ నడు.
అన్న ఇదేందన్నా?
అరే బండి తాళం మీరా?